Hi friends, welcome to our YouTube channel Vamsikrishna presents. చెట్ల నుండి కింద పడిన పువ్వులు వాటి అందాన్ని కోల్పోతాయేమో గాని సువాసనను వీడలేవు. మనుషుల మనసులు దూరమవుతాయేమో కానీ వారి జ్ఞాపకాలు ఎప్పటికీ దూరం కావు. టాలెంట్ ఉంటే సరిపోదు, క్యారెక్టర్ ఉండాలి. అలాని కేవలం క్యారెక్టర్ ఉంటే సరిపోదు, కొంత టాలెంట్ కూడా ఉండాలి. జీవిత ప్రయాణంలో ఈ రెండూ ముఖ్యమే. అన్యాయం జరిగిందని కాస్త కన్నీరు పెడితే ఓదార్చే చేతుల కన్నా చుట్టూ కాటేసే కోరలే ఎక్కువగా ఉన్నాయి. నేటి ఈ సమాజానికి రక్తం రుచించినంతగా కన్నీళ్లు రుచించవు. ఓర్పుకు మించిన గొప్ప ప్రార్థన మరొకటి లేదు. అద్దమే నాకు మంచి మిత్రుడు, ఎందుకంటే నేను ఏడ్చినప్పుడు అది కూడా తిరిగి నవ్వదు గనక. అన్ని పక్షులు వర్షాకాలంలో ఆశ్రయం కొరకు వెతుకుతాయి, కానీ గ్రద్ద మాత్రం మేఘాలపైనే ఎగురుతూ వర్షం నుంచి తప్పించుకుంటుంది. సమస్యలనేవి సాధారణం కాబట్టి మన వైఖరి సమస్యల పట్ల వ్యత్యాసాన్ని చూపాలి. చెరువు నిండినప్పుడు చీమలు చేపలకు ఆహారం, చెరువు ఎండినప్పుడు ఆ చేపలే చీమలకు ఆహారం. కొన్ని లక్షల అగ్గిపుల్లల తయారీకి ఒక చెట్టు చాలు, కానీ కొన్ని లక్షల చెట్లను కాల్చడానికి ఒక్కటే, ఒక్కటంటే ఒక్కటే అగ్గిపుల్ల చాలు. పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు, అందుకే ఎవరినీ తక్కువగా చూడకూడదు, ఎవరి మనసును గాయపరచకూడదు. ఆశించినంత చేయలేకపోవడం, చేయలేనంత ఆశించడం రెండూ తప్పులే. మొదటిది నీలోని అసమర్థతను సూచిస్తే, రెండవది నీలోని అత్యాశను బయట పెడుతుంది. ఏ బంధమైనా మన మన అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అని అనుకుంటేనే ఆ బంధం బలపడుతుంది. అదృష్టం కావాలంటే ఎదురు చూడాలి, అవకాశం కావాలంటే సృష్టించుకోవాలి. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి, కానీ మనుషులు పెరిగే కొద్దీ దూరం అవుతున్నారు. నువ్వు ఎవరో నీకు తెలిస్తే చాలు, ప్రపంచం మొత్తం తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు గెలిస్తే చప్పట్లు కొట్టే వాళ్ళకన్నా విమర్శించే వాళ్ళే ఎక్కువ. ఈ ప్రపంచంలో అందరితో కలిసి చెడు దారిలో వెళ్లే కన్నా ఒంటరిగా మంచి దారిలో వెళ్లడం మేలు. 10 మందిలో ఒకరు, 100లో ఒకరు, కోట్లలో ఒకరు, నిన్ను నిన్నుగా ప్రేమించిన ఒకే ఒక్కరు అమ్మ, అమ్మ మాత్రమే. ఏదైనా పనిని ఆపేసి ఓడిపోయిన వాడు ఉన్నాడు, కానీ ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాడు లేడు. సూర్యుడు అస్తమించకుండా నా కోసం ఇవాళ ఉంటే బాగుండని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, జీవితంలో కష్టాలు రాకుండా ఉంటే బాగుండు అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది. నీకు విలువలేని చోట నిజంగా నీ నిజం గెలవదు. నీకు నువ్వు నిలదొక్కున్న చోట నీ అబద్ధం సైతం చిందులేస్తుంది. నిన్ను ఇష్టపడే వాళ్ళను వాడుకోవద్దు, నీ అవసరం ఉన్న వాళ్ళను తప్పించుకొని తిరగవద్దు, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయవద్దు, నిన్ను గుర్తుంచుకునే వాళ్ళని మర్చిపోనూ వద్దు. మిత్రమా, చివరిగా చిన్న మాట. విజయాన్ని సాధించే వాళ్ళు ఈ రెండు లక్షణాలను కలిగి ఉంటారు. అందులో ఒకటి నిశ్శబ్దమైతే రెండవది చిరునవ్వు.